Absinthe, green fairy అని పిలిచే ఈ డ్రింక్ ఒకప్పుడు యూరప్లో క్రేజ్. కానీ తరువాత దాన్ని ఎందుకు నిషేధించారు? పంతొమ్మిదవ శతాబ్దంలో ఫ్రాన్స్, స్విట్జర్లాండ్లో అబ్సింతే ఆర్టిస్టులు, రచయితలు విపరీతంగా తాగేవారు. వాన్గో, పికాసో, హెమింగ్వే లాంటి లెజెండ్లకు ఇది ఇన్స్పిరేషన్ డ్రింక్. అబ్సింతేలో వార్మ్వుడ్ అనేది మొక్క ఉంటుంది. అందులోని thujone అనే కెమికల్ వల్ల హెల్యూజినేషన్ వస్తాయని అప్పట్లో నమ్మకం. దీనివల్ల అబ్సింతే తాగితే పిచ్చి వస్తుంది, క్రైమ్ పెరుగుతుంది అని ప్రచారం జరిగింది. పంతొమ్మిది వందల ప్రారంభంలో యూరప్లో చాలా దేశాలు అబ్సింతేలను నిషేధించాయి. కానీ తర్వాత సైన్స్ చెప్పింది, నిజానికి అబ్సింతే అంత డేంజరస్ కాదు, కేవలం ఆల్కహాల్ ఎక్కువ ఉండడం వల్ల సమస్య. అంటే గ్రీన్ ఫెయిరీ ఒకప్పుడు నిషేధించబడినా ఇప్పుడు మళ్ళీ లీగల్ అయ్యింది. మరి మీరు అబ్సింతే తాగితే ఆర్టిస్ట్లా ఇన్స్పైర్ అవుతారా, లేక మత్తులో మునిగిపోతారా?